హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను నేతి ariselu చేసి చూపించబోతున్నానండి. చక్కటి పర్ఫెక్ట్ పాకంతో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పర్ఫెక్ట్ పాకం అనేది నేను ఖచ్చితంగా చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేయండి. రాని వాళ్ళు కూడా తప్పకుండా నేర్చుకోగలుగుతారు ఈ వీడియో చూసి. అంత పర్ఫెక్ట్గా చూపిస్తాను నేను పాకం అనేది. ఫస్ట్ బెల్లం అంతా చక్కగా అంతా చిన్న చిన్నగా దంచేసుకొని బెల్లం అంతా కూడా నలగొట్టుకొని ఇలా వేసేసుకొని ఒక గిన్నెలో అందులో వాటర్ అనేది కొద్దిగానే యాడ్ చేయాలండి. ఎప్పుడైనా ఎక్కువ యాడ్ చేయకూడదు. బెల్లం జస్ట్ తడిసేంత వరకు యాడ్ చేయాలి వాటరు. ఎందుకంటే వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే పాకం అనేది త్వరగా రాదు. చూడండి, ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది. అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలండి. అప్పుడప్పుడు కాదు, జస్ట్ ఫైవ్ సెకండ్స్కి ఒకసారి మనం చెక్ చెక్ చేస్తూనే ఉండాలి బెల్లం కరిగిన తర్వాత. ఎందుకంటే పాకం అనేది ఎప్పుడు ఎప్పుడు వస్తుంది అనేది మనకి సెకండ్స్లో చేంజ్ అవుతుంది అనమాట. పాకం అనేది ariselu చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పాకం అనేది ఎవ్రీ ఫైవ్ సెకండ్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇగో ఇప్పుడిప్పుడే కొద్దిగా స్టార్ట్ అవుతుంది పాకం అనేది. జస్ట్ ఇలా తీగ పాకంలాగా వస్తుంది, ఇంకా రాలేదు. ఖచ్చితంగా పాకం అనేది పర్ఫెక్ట్గా చెక్ చేస్తూ ఉండాలి. ఎవ్రీ ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్కి ఒకసారి చెక్ చేస్తూనే ఉండాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత నుంచి మనం చాలా జాగ్రత్తగా చెక్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇప్పుడు ముద్దకు వచ్చేస్తుంది. ఇలా ముద్ద ఇలా జెల్లీ లాగా రావాలి. అర్థమయ్యే వాళ్ళకు కొద్దిగా చెప్తున్నాను, లాంగ్వేజ్ అర్థం కాని వాళ్ళకి. ఇలా జెల్లీ, మనకి స్ట్రాబెర్రీ జెల్లీ ఎలా ఉంటుంది ఆ జెల్లీ టైప్లో రావాలి పాకం అనేది. ముద్దకు వస్తుంది అనమాట. అప్పుడు మనం పిండి కలిపితే మనకి ముద్ద చేయడానికి, ఉండలు చేయడానికి పర్ఫెక్ట్గా వస్తుంది పాకం అనేది అరిసెలకి. అలా జెల్లీలాగా పాకం వచ్చేసిన తర్వాత అందులో నెయ్యి యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి కూడా యాడ్ చేశానండి. యాలకుల పొడి ఎంత ఎక్కువ వేస్తే అంత ఫ్లేవర్ అనేది స్వీట్కి టేస్ట్ వస్తుంది. నెయ్యి కూడా, నెయ్యితో కూడా అంత టేస్ట్ అనేది వచ్చేస్తుంది. యాలకుల పొడి యాడ్ చేశాను, ఆ స్కిప్ మిస్ అయిందండి. ఇప్పుడు దాంట్లో మనం స్టవ్ మీద నుంచి గిన్నె కిందకి దించేసుకొని పిండు నెమ్మదిగా ఇలా ఉండలు లేకుండా ఇలా నలుపుతూ వేసేస్తూ కలుపుకోవాలి. ఒకరు వేస్తూ ఉండాలి, ఒకరు కలుపుతూ ఉండాలండి పిండి అనేది. లేదంటే ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుతూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకరు వేస్తూ ఉండాలి, ఒకరు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత దానిపై నుంచి చాలా ఆయిల్ అనేది పడుతుందండి దీనికి, ఈ అరిసెలకి. దానిపైనుంచి ఆయిల్ పోసేసి మూత పెట్టేసి కాసేపు చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వెంటనే చేసేసుకోవాలి.
ఈ అరిసెల పిండి అనేది ఎంత పిసికితే అంత అరిసె అనేది పగలకుండా సాఫ్ట్గా వస్తుందన్నమాట. బాగా పిసకాలండి అరిసెల పిండిని. పిసుకుతూ ఉండలు చేసుకొని ఇలా అరిసెలు ఒత్తేసుకొని ఫ్రై చేసుకోవడమే, అంతే అండి. ఇది అరిసె అందులో వేసిన తర్వాత అది పైకి తేలేంత వరకు మనం కదపకూడదు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో అరిసెలు. ఇలా అరిసెలు అనేవి పొంగితే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. అరిసెలు పొంగితే చాలా టేస్టీగా ఉంటాయి, పర్ఫెక్ట్ అనమాట, పర్ఫెక్ట్ రెసిపీ అనమాట ఇది. అరిసెలు పొంగితే ఇలా ఇలా అరిసెల చెక్క కూడా ఉంటుందండి. ఇలా చెక్క గరిటెలతో ఇలా చక్కగా ఆయిల్ అంతా కూడా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఇలా ఒక్కొక్కటిగా చేస్తున్నప్పుడల్లా మనము పిండి బాగా పిసుకుతూ చేసుకోవాలి ఉండలు అనేవి. ఈ అరిసెల పిండికి చాలా మెయిన్గా మరీ మరీ చెప్తున్నాను, చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో అరిసెలు. ఇలా పొంగితేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. తప్పకుండా ఈ రెసిపీ చూసి మీరు కూడా నేర్చుకోండి. అరిసెలు రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయాయి ariselu, నేతి ariselu. ఇలా నెయ్యి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్లేవర్ అనేది స్మెల్ అయితే చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంటుంది, అంత బాగుంటుంది. పాకం పర్ఫెక్ట్గా వస్తే నేతి వాసనతో ఆ యాలకుల పొడి ఫ్లేవర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో ariselu, చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా నెయ్యితో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.